శ్రీమాత్రే నమః. ఈరోజు వంకాయ టమాటా కర్రీ వండుకుందామండి. ఇవి పావు కేజీ వంకాయలు ఏంటంటే ముక్కలుగా కట్ చేసుకుని ఇలా బాయిల్ చేసుకుంటున్నానండి. బాయిల్ అయితే తొందరగా కూర రెడీ అయిపోద్ది అనేసి ముందు బాయిల్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. మూత పెట్టుకుందాము మనము. చూడండి, కావలసినవి ఇగో రెండు టమాటాలండి. పావు కేజీ వంకాయలకి రెండు టమాటాలు తీసుకున్నాను. ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. కొంచెం గరం మసాలా పౌడర్ పెట్టుకున్నాను, పసుపు పెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకుని జీలకర్ర అన్నీ వేసుకున్న మసాలా పేస్టు, కారం పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చి ఫస్ట్ ఏం చేద్దామంటే అండి, ఈ మసాలా పేస్టు కొద్దిగా వేసుకుందాం. మసాలా పేస్ట్ బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఏమో ఏంటంటే గమ్మున తొందరగా మగ్గిపోద్ది అనేసి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేగుతున్నాయి కదా, తొందరగానే కూర రెడీ అయిపోద్ది. పక్కన వంకాయలు మగ్గుతున్నాయి కదా, కాకపోతే తొందరగా మగ్గిపోతుంది కర్రీ. ఇప్పుడు టమాటా కూడా వేసుకుందాం. టమాటా వేసుకుంటే మనకి తొందరగానే మగ్గిపోతుంది. టమాటా కొంచెం మగ్గితే మనం ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. మగ్గుతుంది కదా, ఇది కూడా నిమిషం అలా మూత పెట్టుకున్నాము. ఇది చూడండి, వంకాయ ముక్కలు కూడా మగ్గిపోతున్నాయి. ఇవి ఇవి ఏం చేద్దామంటే మనం కాలుతుందండి. దీని మూత అక్కడ వదిలేస్తాను, మగ్గుతుంది కదా.
అమ్మమ్మ కాఫీ తాగమని.
వెళ్ళి తాగైతే చూడండి, ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఓకేనా? వంకాయ ముక్కలు కూడా వేస్తున్నాను చూడండి. మగ్గిపోయి ఉన్నాయి కదా, తొందరగానే కర్రీ రెడీ అయిపోద్ది మనకి. పక్కన పెట్టు. పసుపు కూడా కొంచెం వేసి బాయిల్ చేసాను కదా, అంచేత మగ్గుతుంది కర్రీ. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, కారం కూడా కొద్దిగా వేసుకుందాము. కారం చూడండి వేస్తున్నాను, ఓకేనా?
గరం మసాలా పౌడర్ కూడా వేసాను. పసుపు ముక్కల్లో వేసుకున్నాం కదా, అందుకని తక్కువ వేస్తున్నాను, చిటికెడు పసుపు వేస్తున్నాను. అందుకని ఏమో మగ్గిపోతుంది కర్రీ అయితే మగ్గుతుంది, తొందరగానే అయిపోద్ది. మగ్గి మగ్గిపోయి కర్రీ ఒక్క నిమిషం మగ్గిందంటే మనం కొద్దిగా వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ, చాలా కలర్ కలర్ఫుల్గా వచ్చింది కదా. వంకాయ టమాటా కర్రీ సూపర్ వచ్చింది. ఒక నిమిషం మళ్ళీ మూత పెట్టుకుందాము. ఎక్కువ వాటర్ కూడా వేసుకోవసరం లేదండి. ఇలాగే ఏదైనా సరే కాయగూర పక్కన బాయిల్ చేసుకుంటే తొందరగా మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి మగ్గిపోతుంది కర్రీ, మగ్గిపోయింది కదా, బాగా మగ్గింది, దగ్గరికి వచ్చేస్తుంది కదా. చూడండి వంకాయ వంకాయ టమాటా కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం బాయిల్ అయిన వాటర్ ఉంది కదా వేసేస్తున్నాను. వేసేసింది చూడండి, ఆ వాటర్ సరిపోతుంది. మరి ఎక్కువ వాటర్ వేసుకునే అవసరం లేదు. ఎక్కువ వాటర్ వేసుకున్న వంకాయ ముక్క బాగా మెత్తగా అయిపోయి జ్యూసీలాగా అయిపోద్ది. చూడండి చాలా సూపర్ వస్తుంది కూర అయితేనే, సూపర్ వచ్చింది. కొద్దిగా ఇంకో కొంచెం వేస్తున్నాను వాటర్. మూత పెట్టేసుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. వంకాయ కర్రీ సూపర్ ఉంటుందమ్మా. వంకాయ టమాటా బాగుంటుంది, మా పిల్లలకి చాలా ఇష్టం. కర్రీ రెడీ అయిపోతుంది, దగ్గరికి వచ్చేసింది కర్రీ అయితేనే. వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది చూడండి, సూపర్ వచ్చింది కర్రీ. ఉంటానమ్మా, కట్టేస్తున్నాను. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆంటీని అందరూ కూడా ముందుకు నడిపిస్తున్నారు. మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అందరికీ నేను రుణపడి ఉంటాను. చూడండి, ఉంటానమ్మా. ఆ లలితమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ వీడియో ముగిస్తూ కట్టేస్తున్నాను. చూడండి, ఒక పది నిమిషాలు ఉంచుతాను ఇలాగా. ఏంటే గిన్నె వేడికి ఇంకా బాయిల్ అవుతుంది కదా. ఉంటాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానమ్మా.